ఇప్పుడు చెప్పు, ఘనత ఎవరిది? నీ గొప్ప ధన్యత ఏంటి తెలుసా? ఆ ఒక్క పూట ఎక్కింది నీ ధన్యత. ఇంకో ధన్యత ఏంటి తెలుసా? బంధింపబడిన నిన్ను విడిపించాడు చూడు, అదే నీ ధన్యత. ఎవరు వాడని నిన్ను వాడుకున్నాడు చూడు, ఎవరు పట్టించుకొని నిన్ను పట్టించుకున్నాడు చూడు, ఎవరు ఎన్నిక చేయని నిన్ను, బంధించబడిన నిన్ను, కట్టబడిన నిన్ను గుర్తించి పిలిచి విడిపించి తెప్పించి నీ మీద కూర్చున్నాడు చూడు. నీ జీవితం మొత్తానికి సరిపోయింది. బంధింపబడినప్పుడు బాధతో కుమిలావు, విడుదల కావాలంటూ విలవిలలాడావు. బంధింపబడినప్పుడు బాధతో కుమిలావు, విడుదల కావా.